యాడికి మండల కన్వీనర్ బొంబాయి రమేష్ నాయుడు, ఎంపీపీ ఉమాదేవి, ఎంపీటీసీ వెంకటనాయుడు కుటుంబ సమేతంగా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన ఓటర్లను ఉద్దేశించి మాట్లాడుతూ ఓటు అనేది చాలా విలువైనదని, ఓటు వేయడం వల్ల రాష్ట్రానికి ఒక మంచి వ్యక్తిని నాయకుడిగా ఎన్నుకునే అవకాశం ఈ ఓటు హక్కు కల్పిస్తుందని అన్నారు. కాబట్టి రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ ఒక మంచి నాయకుడిని ఎన్నుకునే అమూల్యమైన అవకాశాన్ని ఓటు హక్కుతో వినియోగించుకోవాలని ప్రజలను కోరారు.
ప్రతి ఒక్కరూ ఓటును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ఓటు అనేది మన రాష్ట్రానికి మంచి వ్యక్తిని ఎన్నుకునే దానికి ఉపయోగించాల్సిందిగా మన ముఖ్యమంత్రి ఎవరు కావాలని, ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా మంచి వ్యక్తిని ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ ఓటును ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని, మన ఈ ఓటే మన రాతలన్నీ కూడా మారుస్తుందని, భవిష్యత్తు కూడా అందరికీ బాగుండాలని తెలియజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఓటు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.